Thank you అండి.
దుష్యంత్ గారు ఇక్కడ. అయితే two thousand seven backdrop story అంటున్నారు కదా, సో ఇది రియల్ స్టోరీనా ఏంటి, మీరు చూసిన స్టోరీనా?
హాయ్. యాహ్! నేను చిన్నప్పటి నుంచి అంటే నేను పెరిగిన వాతావరణంలో నాకు నేను చూసిన కొన్ని స్టోరీస్‌ని బేస్ చేసుకొని కొంతవరకు ఫిక్షన్ ఉంటుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్. సో, హ్మ్, ఆహ్, అదే ఫిక్షను ప్లస్ నేను చూసిన కొన్ని రియల్ ఇన్సిడెంట్స్‌ని బేస్ చేసుకొని రాసాను.
suhas గారు,
అడగండి.
సో అంటే మీరు కలర్ ఫోటో తీసుకున్నా ఇప్పుడు ఈ మూవీ తీసుకున్నా కూడా కులాల బ్యాక్డ్రాప్లో సినిమా వస్తుంది. సో మీరు దానికి యాప్ట్ అవుతారనుకుని చేస్తున్నారా లేదా స్టోరీస్ నచ్చి చేస్తున్నారా?
కులాల బ్యాక్ డ్రాప్లో అసలు నేను ఏ సినిమా చేయలేదండి.
Colour photo colour photo
Colour photo colour colour discrimination, కులం కాదు అది, కలర్.
కలర్ కావచ్చు కానీ
ఏ అంత మంచి డైలాగ్ వేసానా? ఓకే.
సో మీ పెళ్ళికి కలర్ ఫోటోలో పెళ్ళికి సంబంధించి కులాలే కదా అక్కడ టాపిక్.
కాదండి, సునీల్ అన్న క్లారిటీగానే చెప్తారు అందులో. నాకు తెల్లగా ఉన్నోడితోనే ఇస్తాను తప్ప ఇలాంటి నల్లోడికి ఎందుకు ఇవ్వాలి అంటారు అనమాట. యా,
సో ఈ స్టోరీ సెలెక్ట్ చేసుకోవడానికి ఏంటి రీజన్ అంటారు?
కథ చాలా బాగుంటుందండి. ఇంకా చాలా ఏమంటే చాలా ఇన్సిడెంట్స్ నేను కనెక్ట్ అయ్యాను. టూ థౌజండ్ సెవెన్ ఆ టైంలో గోదావరి దగ్గర జరిగిన స్టోరీస్ అండ్ మన డైరెక్టర్కి జరిగిన ఒరిజినల్ ఇన్సిడెంట్స్ కొన్ని ఉన్నాయి, వాటిని నేను బాగా కనెక్ట్ అయ్యాను. సో అందరూ కనెక్ట్ అవుతారు అనుకునే చేస్తాను.